కోడిగుడ్డు ధరలు రోజు రోజుకు పెరిగిపోతున్న పరిస్థితి కూడా కనపడుతుంది. ఒక రోజు ఒక్క కోడిగుడ్డు రిటైల్గా 7 రూపాయల నుంచి 7.5 వరకు కూడా పలుకుతున్న పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా ఏదైతే చలికాలం వస్తున్న క్రమంలో కూడా, చలికాలంలో కూడా కోళ్ళని చనిపోతున్న క్రమంలో కూడా ఆ కోడిగుడ్డు రేటు మాత్రం పెరిగిపోతుంది. ఏదైతే పౌష్టికాహారంగా తీసుకునే ఆ కోడిగుడ్డు తినేవారి సంఖ్య కూడా రోజు రోజుకు పెరుగుతున్న క్రమంలో కూడా ఆ కోడిగుడ్డు రేటు మాత్రం విపరీతంగా పెరిగిపోతున్న పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా మధ్యాహ్న భోజన విద్యార్థులకు కానీ ఇటు అంగన్వాడీ వాళ్ళకు కూడా పౌష్టికాహారంగా ప్రభుత్వం కూడా ఆ కోడిగుడ్డు ప్రతిరోజు సరఫరా చేస్తుంది. కానీ అవి ప్రస్తుతం నిలిచిపోయిన పరిస్థితి కూడా కనపడుతుంది. ఎందుకంటే అయితే ఏజెన్సీలకు ఇచ్చిన ప్రకారం కూడా వాళ్ళకు రూపాయిన్నర 2 రూపాయలు ఆ క్రమంలో ఉంటుంది. ఒకటేసారి 7 రూపాయలు మాత్రం కోడిగుడ్డు రేటు పెరిగిపోవడంతో కూడా వారందరూ కూడా పెనుభారం అవుతుందని కూడా మధ్యాహ్న భోజనంలో కూడా ఇటు అయితే అంగన్వాడీకి సంబంధించిన కేంద్రాల్లో కూడా కోడిగుడ్లు మాత్రం బంద్ అయిన పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా ఆ nalgonda జిల్లాలోనే పౌల్ట్రీ ఫార్మ్స్ ఎక్కువ ఉన్న పరిస్థితి ఉంది. ఇటు చౌటుప్పల్, దేవరకొండ ఈ రెండు విలేజ్లో కూడా పెద్ద ఎత్తున కూడా పౌల్ట్రీ ఫామ్లు ఉంటాయి. పౌల్ట్రీ ఫామ్లు ఉన్న క్రమంలో కూడా nalgonda జిల్లాలోనే ఎక్కువ కూడా ఆ గుడ్లు వస్తున్న క్రమంలో కూడా వేరే రాష్ట్రాలకు ఎగుమతి అవుతున్న క్రమంలోనే ఆ కోడిగుడ్లు రేట్లు కూడా విపరీతంగా పెరిగిపోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏదైతే చలికాలంలో కూడా కోళ్ళు కూడా ఆ చనిపోతున్న క్రమంలో కూడా ఈ పరిస్థితి కూడా ఏర్పడిందనే పరిస్థితి కనపడుతుంది. ప్రతిరోజు కూడా కోడిగుడ్డు తినే వాళ్ళు మాత్రము చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనపడుతుంది. ఏదైతే ఇది ఇలా ఉంటే గ్రామీణ ప్రాంతాలలో మాత్రము ఏదైతే ఆ వ్యాపారాల దగ్గర వాళ్ళు తీసుకొని పోతారు కాబట్టి కనీసం అక్కడ 8 రూపాయలు 9 రూపాయలు కూడా పలికే అవకాశం కూడా ఉంది. మరొక 2-3 రోజులు కూడా కోడిగుడ్డు ధరలు మాత్రం ఇంకా ఆకాశాన్ని అంటున్నాయని కూడా చెప్పుకోవచ్చు. కూరగాయల రేట్లు మాత్రం తగ్గుతున్నాయి, కోడిగుడ్ల రేట్లు మాత్రము పెరుగుతున్నాయని కూడా వ్యాపారులు మాత్రము అనుకుంటున్న పరిస్థితి కూడా కనపడుతుంది. చూడాలి ఈ పరిస్థితి ఎటుపోతుంది. ముఖ్యంగా ఏదైతే ప్రభుత్వము ఆ విద్యార్థులకు కానీ గర్భిణీలకు కానీ ఇచ్చే కోడిగుడ్లు మాత్రము ఆల్రెడీ ఏజెన్సీ వాళ్ళు బంద్ చేశారు. మాకు పెనుభారం అయిపోతుంది, ఇప్పటికే మాకు సరైన జీతాలు కూడా రావట్లేవు, సంబంధించిన బిల్లులు రాకపోవడంతో కూడా మేము తీసుకొచ్చి పెట్టాలని కూడా మా నుంచి కావట్లేదు అంటూ కూడా ఏజెన్సీలు కూడా చేతులు తెచ్చిన పరిస్థితి కనపడుతుంది. చూడాలి చలికాలం అయిపోయేంత వరకు కూడా కోడిగుడ్డు రేటు మాత్రం 9 రూపాయలు 10 రూపాయలు కూడా అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏదైతే గ్రామీణ ప్రాంతాలలో ఆల్రెడీ ఇప్పటికీ ఒక కోడిగుడ్డు 8, 8.5 కూడా అమ్ముతున్న పరిస్థితి కూడా కనపడుతుంది.
ప్రస్తుతం మార్కెట్లో కోడిగుడ్ల ధర విపరీతంగా పెరిగిన పరిస్థితి ఉంది. దాంతో ఇప్పుడు ఈ పౌష్టికాహారం అందాల్సిన ప్రజలు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. దాని మీద ప్రభుత్వాలు కూడా దాని మీద పునరాలోచన చేసి దాన్ని అదుపులోకి తీసుకొచ్చే విధంగా కొంత ప్రయత్నం చేయాలి. దాంతోపాటు ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనానికి వారానికి 3 కోడిగుడ్లు పెట్టాల్సి వస్తుంది. దాన్ని ప్రభుత్వం ఇచ్చేది 4 రూపాయలు మాత్రమే ఇస్తుంది. దాని అదనంగా 3 రూపాయలు భారం పడి పెట్టలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం ఈ మధ్యాహ్న భోజనం సంబంధించిన పాఠశాలలో పిల్లలకు బిల్లులకు సంబంధించింది గుడ్డు ధర పెంచాల్సిన అవసరం ఉందని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇక పౌష్టికాహారం అనేది ముఖ్యమైనది. ఇప్పుడు ఆ కరోనా ఈ పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా పౌష్టికాహారం అందాలంటే కోడిగుడ్లు తినాల్సిన అవసరం ఉంటుంది. కానీ దాని ధరలు ఏమో విపరీతంగా పెరుగుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం దాని మీద శ్రద్ధ పెట్టి దానికి కావాల్సినటువంటి రేటు తగ్గడానికి చేయవలసిన ఏర్పాట్లు ఏంటి అనేది ఒకసారి ప్రభుత్వం పరిశీలించాలి. దాంతోపాటు మధ్యాహ్న భోజనం వాళ్ళకి మాత్రం రేటు పెంచి అమలు చేసే విధంగా చూడాలని చెప్పి కోరుతున్నాం. అంగన్వాడీ సెంటర్లకు ప్రభుత్వమే సరఫరా చేస్తుంది కాబట్టి దానికి ఎంత రేటు టెండర్ వేశారో టెండర్ వేసిన వాళ్ళకు కూడా రేటుకు తోటి ఇబ్బంది అవుతుంది. ప్రభుత్వం వేసిన రేటుకు వాళ్ళు సప్లై చేస్తున్నప్పటికీ టెండర్ వేసే కాంట్రాక్టర్లు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. టెండర్లో 3 రూపాయలు 4 రూపాయలు అప్పుడున్న రేటు వేసి ఇప్పుడు ఆ కాంట్రాక్టరు 7 రూపాయలు అయ్యేసరికి కొనుక్కురావడానికి వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. కాంట్రాక్టర్లను అంగన్వాడీ సెంటర్లకు సరఫరా చేసే కాంట్రాక్టర్లకు కూడా పెంచాల్సిన అవసరం ఉంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.